3 to 4 ఇయర్స్లో నా ఎయిమ్, నా విజన్ ఏంటంటే minimum 5,000 people has to learn this. For example, నేనే ట్రైన్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, అజీజు, గురుచరణ్ ఉన్నారు. వాళ్ళకి నా థెరపీని 2 ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారు. వాళ్ళు ఇంకొకరికి ట్రైన్ చేయొచ్చు. ఇప్పుడు నా దగ్గరే రావాలి, మీ దగ్గరే రావాలి అట్లా కాదు. నేను ఒక ట్రీట్మెంట్ ప్రోటోకాల్ చెప్తాను, ఒక సిస్టమ్ చెప్పిస్తాను మీకు. అది అద్భుతంగా పనిచేస్తుంది. ఓకే, దాన్ని మీరు నేర్చుకోండి, మీరు ప్రాక్టీస్ చేయండి, మీకు చాలా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. వేరే వాళ్ళకి నేర్పండి. నేను ఎప్పుడు చెప్పను ఇది నా రీసెర్చ్, నేనే నేర్పాలి, నాది ఇది లేదు. ఒక్క బసవరాజ్ ఎన్ని మందికి నేర్పుతాడు? అది అవ్వదు. So it has to reach from one by one, one by one it has to reach. So నా classes almost 60 to 70% of the classes free ఉంటాయి. Around only 30 to 40% classes paid ఉంటాయి. చాలా మంది నా క్లినిక్ వస్తారు కదా, వాళ్ళు చెప్తారు, యూట్యూబ్లో మీరు చెప్పిన వీడియో చూశాను, చేసుకున్నాను, బాగా అయింది నాకు. ఎందుకు వచ్చావు మళ్ళీ? లేదు, నా పెళ్ళాం పిలుచుకొచ్చినాను. So even we're going to start Basava Acu Academy Telugu Facebook and YouTube channel today. Already Telegram group ఉంది, ఎవరెవరు జాయిన్ కాలేదో you can join there. And I request all old TM student be in the front end. Okay.